Hi friends, welcome to Gumagumalade vantalu. ఈరోజు మనం సోరకాయ చారు చేసుకుందామండి. సోరకాయ చారు, సోరకాయ ముక్కలు ఇలా పొడవుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. దానిలోకి ఒకటి టమాటా కట్ చేసుకొని పెట్టుకున్నా, ఆనియన్ ఒకటి, నాలుగు పచ్చిమిరపకాయలు. ఇప్పుడు మనం సోరకాయ చారు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చూడండి, మనం సోరకాయ చారుకి అన్నీ రెడీ చేసుకున్నాం. సొరకాయ చారు అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా. చింతపండు అండి, నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టి ఉంచాను. ఇప్పుడు స్టవ్ ముట్టించి ఆయిల్ పెట్టేశాను. ఆయిల్ వేడవుతుంది. ఆయిల్ వేడైంది. ఇప్పుడు మనం దాంట్లో పచ్చిమిర్చి వేసుకుందాం. చూడండి, పచ్చిమిర్చి ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఆనియన్ వేసుకుందాం. ఆనియన్ లైట్గా ఫ్రై కావాలండి. ఆనియన్ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం కొద్దిగా పసుపు వేసుకుందామండి. పసుపు అంతా కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు ఉన్నాయి కండి, అవి వేసేసుకుందాం. సొరకాయ ముక్కలు ఒకసారి మొత్తం కలిపేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకుందామండి. అవన్నీ మెత్తగా కావాలి కదా ముక్క, సొరకాయ ముక్కలన్నీ మెత్తగా అయ్యేలాగా ఉడికించుకుందాం. చూడండి, సొరకాయ ముక్కలు కొంచెం ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు దీంట్లో మనం టమాటా వేసుకుందామండి. కొంచెం ఉడికినాయి కదా, టమాటా వేసుకుందాం. దాంట్లో ఒకటి టమాటా అది వేసుకొని ఒక స్పూను సాల్ట్ సాల్ట్ వేసేసుకొని ఇప్పుడు ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. సొరకాయ ముక్క మెత్తగా కావాలి.
ముక్కలు కాస్త మెత్తబడ్డాయండి. ఇప్పుడు దాంట్లో మనం కారపొడి వేసుకుందాం. మనకు పులుసు వేసుకుంటాం కదా, దానికి సరిపడా కారపొడి వేసుకోవాలండి. కారపొడి వేసుకున్నాం. మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, వాటిని చూసుకొని వేసుకోవాలండి కారం. ఇలా కారపొడి అంతా కలిపేసుకొని ఒక్క నిమిషం ఉంచుకుందామండి. ఇలా చూడండి, ఒక్క నిమిషం తర్వాత మనం ఇప్పుడు మనం చింతపండు నానబెట్టుకున్నాను కానీ అది పులుసు తీసి పెట్టేసుకున్నానండి. చింతపండులోది రసం అంతా తీసాను. ఇప్పుడు దీంట్లో వేసేసుకుందాం. ఒకసారి ఇలా అనేసి దీంట్లో వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసుకొని ఈ పులుసు అంతా బాగా మసలాలండి. బాగా మసిలి ఈ ముక్క మెత్తగా అవ్వాలండి. పులుసులోనే బాగా మరిగించుకుందాం ఇప్పుడు సూప్ని. సొరకాయ చారు ఎలా మసులుతుందో చూడండి. ఇప్పుడు దీంట్లో మనం జీలకర్ర మెంతుల పొడి వేసుకుందాం. ఇంతే, కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసుకొని ఒక రెండు నిమిషాలు మసలాక తాలింపు వేసుకుందాం. ఇక చూడండి, సొరకాయ చారు మనకి ఎలా మసులుతుందో. చారు కాబట్టి ఇలాగే ఉంటుందండి, లూజ్గా వాటర్ లాగా. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకొని, మసిలిపోయిందండి మనకు. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకొని మనం తాలింపు వేసుకుందాం. పక్క స్టవ్ మీదకి షిఫ్ట్ చేసామండి. ఇప్పుడు మనం దీంట్లో తాలింపు వేసుకుందాం. చిన్న కడాయి పెట్టేసుకొని తాలింపు వేసుకుందామండి. ఆయిల్ వేడైంది. ఆయిల్ వేడయ్యాక ఆవాలు వేసుకుందామండి కొన్ని. ఒక చిన్న స్పూను ఆవాలు. అవి కొంచెం వేగాక జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లిపాయలు, కరివేపాకు, లాస్ట్లో సగం స్పూను పసుపు అండి. తాలింపులో మనం పులుసులో వేసుకున్నాం కదా కొంచెం పసుపు, తాలింపులో సగం అండి, సగం స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు ఈ తాలింపు అంతా మనం మసిలిన చారులో వేసుకుందామండి. సొరకాయ చారు ఉంది కదా మనకి, దాంట్లో వేసేసుకుందాం. అంతా కలిపేసుకొని చూడండి సొరకాయ చారు ఎంత బాగుందో, చాలా టేస్టీగా ఉంటుందండి. వైట్ రైస్లోకైనా జీరా రైస్లోకైనా దేంట్లోకైనా బాగుంటుందండి ఇది చారు. సొరకాయ చారు రెడీ అయిపోయిందండి.